వాట్సాప్లో ఒకటి పెట్టాడు, నేను చదివా, చాలా నవ్వు వచ్చింది నాకు. అదేమిటంటే, నీకు విలువ లేని దగ్గర నువ్వు వెళ్ళకూడదు, నీకు ఘనత లేని దగ్గరకి నువ్వు కూర్చోకూడదు, ఏ నిన్ను లెక్క చేయని దగ్గర నువ్వు అసలు కనపడకూడదు అని పెట్టాడు. మన విలువ ఎదుటి వ్యక్తులు ఎవరు తగ్గించలేరు. తగ్గిస్తే దేవుడు తగ్గించాలి, లేదంటే మనల్ని మనం తగ్గించుకోవాలి, అంతే. విలువ ఎక్కడ ఇవ్వలేదో, ఎవరు నిన్ను తోలనాడారో, ఎవరు నిన్ను తక్కువ చేశారో అక్కడ నువ్వు వెళ్ళొద్దు, వారిని పట్టించుకోవద్దు, వారి వైపు చూడొద్దు అంటే దాని అర్థం ఏంటి? నువ్వు క్రైస్తవుడు కాదని అర్థం. అది లోకస్తుల మాట. దేవుడు ఏమన్నాడు తెలుసా? నిన్ను నిందించిన వారిని లేదా నిన్ను దూషించిన వారిని దీవించు అన్నాడు. దూషణకు ప్రతి దూషణ చేయొద్దు, కీడు చేసిన వారి కీడు చేయొద్దు, నీ శత్రువులకి నీవు నీ శత్రువుల కొరకు ప్రార్థన చెయ్యి అన్నాడు. నీ శత్రువు ఆకలి కొని ఉంటే వాడికి భోజనం పెట్టు అన్నాడు. మీలో ఎవడైనా ఘనుడుగా ఉండకోరితే వాళ్ళందరికంటే మీరు తక్కువగా ఉండండి, దాసుడుగా ఉండండి అన్నాడు.